ఇట్లా కదలకుండా జపం చేస్తే వచ్చే జన్మల సింహమైతా అని మంత్రగిరి మహర్షి చెప్పిండు. కానీ నాకు ఆక్సిజన్ కూడా అందట్లేదు. అయ్యో, ఇట్లా కదలకుండా ఉంటే ముందు ఇప్పుడు చచ్చేలా ఉన్నా.
Oh no.
ఏమైనా గాని కొంచెం కదులుతా, ఏం కాదు. అయినా ఈ మంత్రగిరి మహర్షికి నిజంగా మహిమలు ఉన్నాయో లేదో క్లారిటీ తీసుకుంటే అయిపోయేది. అబ్బో, ఇటు బొక్కలు ఇరిగిపోయేటట్టున్నాయి.
ఎవ్వతిది అప్పటి నుండి నా ఫోటోలే తీస్తాంది. కొంపదీసి మ్యారేజ్ మ్యాట్రిమోనీలో పెడుతుందా ఏంది నా ఫోటోలు?
ఆమె నన్నే చూస్తున్నట్టుంది.
ఎందుకైనా మంచిది, నా మూతిట్టు తిప్పుకుంటా నేను.
నేనైతే నా మూతిట్లనే ఉంచుతా. మొన్న రాములు గాని చేన్లో దొంగతనం చేసిన కందులు ఇక్కడనే దాచిపెట్టినా అయినా కూడా దొరుకుతలేవు.
ఒరే రమేష్గా, మనం నీళ్ళల్లో ఇట్లిట్లా మెల్లమెల్లగా ఈదుకుంటూ పోతే నీకేమనిపిస్తుంది చెప్పు?
నాకేమనిపిస్తలేదు, ఇట్లిట్లా ఈదుకుంటూ పోయినట్టే అనిపిస్తుంది.
నాకు కూడా ఏమనిపిస్తలేదు. దగ్గరగారా దగ్గరగారా చందమామ కన్నుగొట్టి సందెవేళ పువ్వులిస్తే.
రే నరేష్గా, నువ్వు దగ్గరికి రాకురా. స్నానం చేసి 4 రోజులైంది, గబ్బు కొడతావు, పో అవతలకి.
ఏయ్, నా టాలెంట్ చూడు ఎట్లా నీళ్ళు తాత.
వీడొక పెద్ద మంత్రగాడు లెక్క.
అరే గొంతులో చేపెరుక్కుందిరా బాబు, కాపాడండి. అరే లింగు, ఆడేం చేస్తాండా రమేష్ గాడు?
బిత్తిరేషాలేస్తాండు, కనిపిస్తలేదా?
కనిపించి అడిగినలే.
ఆడేదో వెరైటీగా నీళ్లు తాగిండు. అట్లా నేను కూడా ట్రై చేస్తే మంచిగుంటది.
లింగు, ఇటు చూడురా, ఈ పక్క నీళ్లు మొత్తానికే లేవు.
ఇంకా నీళ్లు లేకపోయిన తర్వాత మళ్ళీ ఆ పక్క చూసుడేందో.
ఎందుకైనా కూడా చూడాలి. ఎక్కడెతికినా ఈ దుంపలైతే దొరకలేదు మనకి తినడానికి. అరే మనకెవరో టెండర్ పెట్టినట్టున్నారా. ఆ పక్కనంతా కరెంట్ షాక్ వైర్లు పెట్టిల్లు.
Oh no.
ఆ మధ్యలో మనం కొరికి పడేసినాం కదా. వీడు మళ్ళీ కొత్త వైరు కొనుకొచ్చి మరీ నాకు టెండర్ పెట్టిండు. ఈసారి కరెంటు పోయినప్పుడు కస కస కొరికి పడేస్తా.
అబ్బబ్బబ్బబ్బా. అరే అరే మెంటల్ దానివా, సంపి పడేస్తా నా జోలికొస్తే. నీ జోలికి రావద్దంటే నా దగ్గర నుంచి పోవాలి, అదేగా నా ప్లాన్. అబ్బు పిచ్చోళ్ళు అయ్యింది, కట్టెను పట్టుకుని పామనుకుంటారు. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా నా వీడియో చూసారు కదా, మరి వీడియోని లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. లేకపోతే నేను ఇట్లనే అలికి కూర్చుంటా, అన్నం కూడా తినను. ప్లీజ్.